ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు గుడివాడ బార్ అసోసియేషన్ తరఫున గుడివాడలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ కి సంఘీభావం తెలియజేయడానికి గుడివాడ లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రగతి వారి ఆధ్వర్యంలో వారికి సంఘీభావం తెలుపుతూ, నా పేరు రవీంద్రనాథ్, నేను అడ్వకేట్. మరియు మా గుడివాడ బార్ అసోసియేషన్ కి ఇచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ మిత్రులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం. అదే విధంగా ప్రపంచం అంతా కూడా భారతదేశం అంతా చూస్తుంది. విజ్ఞాన్ త్రీ గురించి కానీ, శాస్త్రవేత్తలు కానీ, అభివృద్ధి కానీ తెలియజేయాలన్నా భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యత చెందిన దేశంగా గుర్తిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజున ఏపీ టైటిలింగ్ యాక్ట్ జీవో తీసుకొచ్చారు, ఐదు వందల పన్నెండు బై రెండు వేల ఇరవై మూడు. ఈ యొక్క నల్ల చట్టం పబ్లిక్ తో ఎవరితో కూడా ఎలాంటి ఏ విధమైనటువంటి ఈ చట్టం గురించి తెలియజేయకోకుండా విజ్ఞానవంతులైనటువంటి వారితోని, ఆచార్యులుగా ఉన్నటువంటి వారితో కానీ, ప్రపంచ మేధావులతోని సంప్రదించి ఈ యొక్క చట్టం చేసినట్లయితే చాలా బాగుండేది. ఈ యొక్క చట్టంలో ముందు ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే, ప్రతి వ్యక్తికి మీద ఈ యొక్క నల్ల చట్టం ఆధారపడి ఉంది. ఈ నల్ల చట్టం వల్ల ఎవరికి ఉపయోగం అని అంటే, భారతదేశంలో ప్రతి వ్యక్తికి కూడా ఎంతో కొంత స్థిరచరాస్తులు ఉంటాయి. దీనిలో ఈ స్థిరచరాస్తుల వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి ఈ యొక్క జీవోలో పూర్తిగా తెలియజేయలేదు. ఈ జీవో ఎవరికి ఎట్లా ఉపయోగపడుతుంది అనేది కూడా, ఎవరికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ప్రభుత్వానికి ఎంత ఉపయోగపడుతుంది, పబ్లిక్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ప్రజల ద్వారా చర్చించడం కానీ, వాళ్ళ యొక్క నైపు తెలిసిన వారి చేత కానీ, ఎగ్జిక్యూటివ్ గా ఉన్నటువంటి వారి చేత కానీ, లెజిస్లేటివ్ వారితో కూడా ఎలాంటి సమావేశాలు చర్చలు జరపకోకుండా ఈ యొక్క జీవోని అమలు చేస్తున్నారు. ఈ యొక్క జీవో వల్ల ఏంటి ఏం జరుగుతుందంటే, ఏ వ్యక్తికైనా సరే స్థిర చరాస్తులు ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆస్తులు ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్తున్నారు. అది అమ్ముకోవాలన్నా, కొనాలన్నా, మరియు దాని కాల పరిమితి రెండు సంవత్సరాలు ఇచ్చారు. ఆ కాల పరిమితిలో ఎక్కడైతే ట్రిబ్యునల్ చైర్మన్ గా లేకపోతే ప్రభుత్వ ఉద్యోగిగా ఆర్డీఓ చేత మండల ఒక వ్యక్తిని నియమించాలనుకుంటున్నారు. ఆ వ్యక్తి ఈ రెండు సంవత్సరాల పీరియడ్ లో ఎవరు ఏ వ్యక్తులకైతే ఉన్నటువంటి స్థిరచరాస్తులు ఉన్నాయో వారికి తెలియజేయాలని చెప్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే, కొంతమంది చెప్పగలిగినవి ఉంటాయి, కొంతమంది చెప్పలేనివి ఉంటాయి. అది కూడా ఈ ఆస్తులు బదలాయింపు పైన ఎలా వస్తుంది, ప్రతి వ్యక్తికి వారసత్వ రీత్యా వచ్చే ఉంటాయి, అట్లాగే గిఫ్ట్ రూపాన్ని వచ్చే ఉంటాయి, తర్వాత వారు కొనుగోలు చేసేటువంటి విక్రయం ద్వారా వచ్చే ఉంటాయి. ఆ విధంగా ఒకరికొకరికి భారతీయ సంతతి మనకి ఎలాగైతే జన్మ ఒకరి తర్వాత ఒకరికి అనుభవించే హక్కులు వస్తున్నాయో, ఈ విధంగా మన యొక్క ఈ రాజ్యాంగంలో రాసిబడినటువంటి ఏ వ్యక్తికైనా సరే హక్కుల కల్పన ఉంది.
కాన్స్టిట్యూషన్ లో ప్రాథమిక హక్కులు, ప్రాథమిక సూత్రాలు ప్రతి వ్యక్తికి అన్నిటి మీద కూడా హక్కులు కలిగి ఉన్నాయి. దీంట్లో అలాగే ఆస్తి హక్కు మీద కూడా ఉన్నది. వారసులుగా కొనుక్కోవచ్చు, తన కష్టార్జితంతో కొనుక్కునేది. అదే విధంగా ఏ వ్యక్తి ద్వారా నుంచి సరే బదలాయింపుగా, గిఫ్ట్గా కానీ వారసత్వంగా వచ్చే ఈ యొక్క ఆస్తి, దీని మీద ప్రభుత్వం ఎంతవరకు చెలాయించాలి తెలియజేయటం వరకు బాగానే ఉంటుంది. కానీ అమ్ముకోవాలన్నా కొనాలన్నా కూడా ఈ యొక్క నిబంధన అనేది కరెక్ట్ కాదు. మరియు ఏ ప్రతి వ్యక్తికి స్వతంత్రం ఉంది. ఈ స్వతంత్రాన్ని కాలరాసే ఆ, ఈ యొక్క చట్టం ప్రస్తుతం ఎక్కువగా జరిగేటువంటి కోర్టుల్లో ఐదు వందల అరవై మూడు కోర్టులు ఉన్నాయి. ఈ ట్రిబ్యునల్ పెడతా అంటున్నారు. ఈ ఒక్క ట్రిబ్యునల్లోనే ఈ ఒక్క కోర్టుల్లో జరిగేటువంటి విషయాలన్నీ కూడా సంగ్రహంగా ఎన్ని కోర్టులు పెడతారు, ఎక్కడ పెడతారు, వాటికి ఉండేటువంటి పవర్స్ ఏంటి, లిమిటేషన్ ఏంటి అనేది కూడా ఎక్కడ తెలియజేయలేదు. దాంట్లో పాటుగా మన భారతదేశంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో రెవెన్యూ వల్ల ఎక్కువగా ఇబ్బందులు వస్తుంది. ఈ రెవెన్యూ చట్టంలో కొన్ని కొంతమంది యొక్క అధికారుల నిర్లక్ష్యం వచ్చి కావచ్చు, రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వల్ల కావచ్చు, ఎన్నో పొరపాట్లు జరుగుతుంది. ఈ పొరపాట్ల గురించి ఎక్కడా కూడా తెలియచేయకోకుండా, ఎంతవరకు వీళ్ళ కాల పరిమితి ఉంటుందని తెలియజేయకుండా ఒక పక్షంగా ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఈ జీవో చేయటం అనేది ప్రజల యొక్క నష్టం కలిగించే విధంగా ఉంటుందని మా యొక్క ఉద్దేశం. ఈ యొక్క జీవోని తొందరగా ఈ యొక్క నల్ల చట్టాన్ని రద్దు చేసి ప్రజల చేత అందరి చేత మెప్పు పొందే విధంగా ఈ యొక్క గవర్నమెంట్ వారికి సహకరిస్తూ వీళ్ళ ఈ యొక్క చట్టం మీద అవగాహన తీసుకొచ్చి ప్రజలందరూ తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. ఈ ముందుగా అర్జెంటుగా ఈ యొక్క జీవోని రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాం.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.